హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ధర్మవరం సెమీ సిల్క్ శారీస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాంటి శారీ వీడియోస్ చూసి స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు. శారీస్ కాపర్ జరీతో బ్రోకెట్ వస్తుందండి, నడుము ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. మన వాట్సాప్ నెంబర్ ఇచ్చాం కదండి, ఆ నెంబర్కి మీరు పిక్ సెండ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. గ్రీన్ కలరే వస్తుంది బార్డరు. నడుములో వచ్చేసి కాపర్ జరీతో క్రీమ్ కలర్ వస్తుందండి బ్రోకెట్. క్వాలిటీ మాత్రం కాంప్రమైజ్ ఉండదండి, చాలా బాగుంటాయి క్వాలిటీ. ఇప్పుడే ఇలానే చెక్ చేస్తాం మేము. చెక్ చేసిన తర్వాతే శారీ మేము తీసుకుంటాము, తర్వాత కస్టమర్కి కూడా అలానే ఇస్తాము. మన ఛానల్లో శారీస్ చాలామంది చూసి ఆర్డర్ పెట్టుకోవడం జరిగిందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీస్కి అన్నిటికీ గ్రీన్ కలరే వస్తుందండి. బార్డరు ప్లస్ పళ్ళు, బ్లౌజ్ అంతా మధ్యలో వచ్చేసి మారుతుంది. ఇది ఆఫ్ వైట్ అండి, వైట్ జరీతో వస్తుంది, కాపర్ రాదు, గోల్డ్ జరీ. కొద్దిగా తక్కువ ధరలో రావాలనేసి శారీస్ ఇలా నేపిస్తామండి. సెమీ సిల్క్ బార్డర్ అంతా పింక్ వస్తుంది, బ్లౌజు పళ్ళు వచ్చేసి పింక్ వస్తుంది. ఇది కనకాంబరం కలర్ వస్తుందండి నడుములో, రేర్ కాంబినేషను. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇలానే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.